సంయుక్త కిసాన్ మోర్చా పిలుపులో భాగంగా నంద్యాల జిల్లా కేంద్రంలో రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో టెక్కే మార్కెట్ ఎదురుగా కేంద్ర ప్రభుత్వం రైతు, కార్మిక, ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశ రైతులు, ప్రజలకు నష్టం కలిగించే బ్రిటన్, అమెరికా దేశాలతో చేసుకుంటున్న వాణిజ్య ఒప్పందాల నకలు ప్రతులను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా రైతు కార్మిక సంఘాల నాయకులు రామచంద్రుడు, సోమన్న, లక్ష్మణ్, నరసింహనాయక్ మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం దేశంలోనే రైతులకు, కార్మికులకు, వ్యవసాయ కూలీలకు నష్టం కలిగించే విధానాలు అవలంబిస్తుందని, ప్రధానంగా కార్మిక వర్గానికి నష్టదాయకమైన లేబర్ కోడ్లను అమలు చేస్తున్నదని, దేశ ప్రజలందరికీ అన్నం పెట్టే అన్నదాతల కడుపులు కొట్టే విధంగా కార్పొరేట్ కంపెనీలకు బ్రిటన్, అమెరికా లాంటి దేశాలకు లాభం జరిగే విధంగా వాణిజ్యపరమైన ఒప్పందాలు చేసుకుంటుందని, ఫలితంగా దేశంలో రైతాంగం పండించిన అన్ని రకాల పంటలకు గిట్టుబాటు ధర లేకుండా అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుని పరిస్థితి ఏర్పడుతుందన్నారు. స్వాతంత్ర్య దినోత్సవ ఉత్సవాలు జరుపుకుంటున్న తరుణంలో నేడు మళ్లీ భారతదేశాన్ని బ్రిటిష్ వారికి మోడీ తాకట్టు పెడుతున్నారని, గతంలో మాదిరిగా మళ్లీ స్వాతంత్ర్య పోరాటం చేయాల్సిన పరిస్థితి మోడీ ప్రభుత్వం కల్పిస్తుందన్నారు.
బ్రిటన్ దేశాలకు భారతదేశాన్ని తాకట్టు పెడుతున్న ప్రధానమంత్రి, అమెరికా దేశానికి బ్రిటన్ కు తాకట్టు పెడుతున్న ప్రధానమంత్రి, భారతదేశాన్ని ఇతర దేశాలకు తాకట్టు పెడుతున్న ప్రధానమంత్రి, భారతదేశాన్ని ఇతరులకు తాకట్టు పెడుతున్న ప్రధానమంత్రి, భారతదేశాన్ని ఇతర దేశాలకు తాకట్టు పెడుతున్న ప్రధానమంత్రి, భారతదేశాన్ని ఇతర దేశాలకు తాకట్టు పెడుతున్న ప్రధానమంత్రి, భారతదేశ ఎగుమతులపై పన్ను విధిస్తున్న.
దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో 500 రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పటి నుండి 44 కార్మిక చట్టాలను 4 లేబర్ కోడ్లుగా కుదింపు చేసి పెట్టుబడిదారులకు, కార్పొరేట్ సంస్థలకు కార్మికులను నయా బానిసగా చేసేటువంటి విధానాలను వ్యతిరేకించడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, రైతులకు ఎరువుల ధరలు తగ్గించాలని, సబ్సిడీ రూపంలో ఇవ్వాలని చెప్పేసి కోరుతూ, అదేవిధంగా రైతులు నష్టం కలిగించేటువంటి 3 వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేయాలని, అనేక పోరాటాల ఫలితంగా ఎంతో మంది రైతులు ప్రాణాలు కోల్పోయి సాధించుకున్నటువంటి చట్టాలను ఈరోజు నిర్వీర్యం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వము ఆ రోజు సాక్షాత్తు నరేంద్ర మోడీ గారి ఈ చట్టాలను మేము రద్దు చేస్తాము, ఖచ్చితంగా రైతులకు నష్టం కలిగించేటువంటి ఏ చట్టాన్ని కూడా మేము అమలు చేయబోమని చెప్పేసి చెప్పి 8 సంవత్సరాలు కావస్తున్నా కూడా నేటి వరకు అమలు చేయకపోవడాన్ని నిరసిస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు బ్రిటన్ దగ్గర నుంచి, అమెరికా దగ్గర నుంచి ఒప్పందాలు చేసుకొని రైతులను మరింత దిగజార్చే విధంగా, నాశనం చేసే విధంగా ఈ దుర్మార్గమైనటువంటి జీవోలను రద్దు చేసుకోవాలని ఈరోజు జీవోలను దగ్ధం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా అని కార్మికులకు, అదేవిధంగా రైతులకు, ప్రజలకు నష్టం కలిగించేటువంటి ఏ చట్టాన్నైనా ప్రభుత్వము ఉపసంహరించుకోకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పేసి సిఐటియుగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని తెలిపి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
సంయుక్త కిసాన్ మోర్చా పిలుపులో భాగంగా భారతదేశ వ్యాప్తంగా నేడు రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి. ప్రధానంగా మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మోడీ ప్రభుత్వం బ్రిటన్, అమెరికా దేశాలతో వాణిజ్యపరమైనటువంటి ఒప్పందాలు చేసుకుంటున్నాయి. ఈ ఒప్పందాల సందర్భంగా ఆ దేశాలు పెట్టేటువంటి టారిఫ్లు మన దేశ ప్రజలపైన భారం పడే విధంగా ఉన్నాయి. ప్రత్యేకించి కార్మిక వర్గం ప్రజలపైన, రైతులపైన భారం పడే విధంగా ఉన్నాయి. ఈ దేశంలో పండించేటువంటి రైతాంగం పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించే విధంగా లేవు. అందుకే ఈ రెండు ప్రభుత్వాలతో, అంటే బ్రిటన్ తో, అమెరికాతో మన భారతదేశ ప్రభుత్వం చేసుకున్నటువంటి ఏదైతే ఒప్పందాలు ఉన్నాయో ఈ ఒప్పందాలను వ్యతిరేకిస్తూ ఆ జీవోలను రద్దు చేయాలని కోరుతూ దేశవ్యాప్తంగా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజు నిరసన ప్రదర్శన నిర్వహిస్తున్నాం. ఈ ప్రభుత్వాలు వెంటనే రైతులకు, ప్రజానీకానికి నష్టమైనటువంటి ఒప్పందాలను రద్దు చేయాలని చెప్పేసి ఎస్కేఎం ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news 9.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.